భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై జరిగిన దాడి అత్యంత హేయమైన చర్య అని భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షులు షేక్ సుబానీ అన్నారు. శనివారం దుగ్గిరాల ముర్తుంజా నగర్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సుబానీ మాట్లాడుతూ, భారత అత్యున్నత న్యాయస్థానంలో ఉండే ప్రధాన న్యాయమూర్తిపైన దాడి జరిగితే సాధారణ ప్రజలకు ఏమి రక్షణ ఉంటుందని, ఈ దాడిలో యావత్ భారతదేశం ఆందోళనకు గురైందన్నారు. ఇటువంటి చర్యలు తప్పకుండా చూసుకోవాలని, దాడికి పాల్పడిన వ్యక్తిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో మహబూబ్ సుబానీ, మునిపల్లి కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబానీ మాట్లాడారు.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారిపై జరిగిన దాడి అత్యంత హేయమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత అత్యున్నత న్యాయస్థానంలో ఉండే ప్రధాన న్యాయమూర్తిపైనే దాడి జరిగితే సాధారణ ప్రజలకు ఏమి రక్షణ ఉంటుంది? ఈ దాడితో యావత్తు భారతం ఆందోళనకు గురైంది. ఇది భారత రాజ్యాంగంపై దాడి. రాజ్యాంగ పరిరక్షకులైన సుప్రీం సీజేనే ఇలా అవమానించడం భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అగౌరవపరచడమే. ఇటువంటి చర్యలు జరగకుండా చూసుకోవాలి. దాడికి పాల్పడిన వ్యక్తిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.